హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు బీరకాయ మీల్ మేకర్ కర్రీని చాలా టేస్టీగా చేయబోతున్నానండి. ఇది నిజంగా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు చూడండి. ఒక 2-3 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్కను క్రష్ చేసుకున్నాను. 400 గ్రామ్స్ బీరకాయ ముక్కలు ఇవి. మీల్ మేకర్ని కుక్కర్లో ముందుగానే మెత్తగా ఉడికించుకొని 2-3 సార్లు బాగా కడిగి పిండేసి నీళ్లు తీసేసి తీసుకున్నాను. ఒక 100 గ్రామ్స్ టొమాటోలు, కొంచెం తక్కువగా కూడా వేసుకోవచ్చు, కావాలనుకుంటే 100 గ్రామ్స్ వేసుకోవచ్చు. కొద్దిగా కోర్సుగా గ్రైండ్ చేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగా పడుతుందండి. జీరా, పసుపు, మెంతాకు ఇది కంపల్సరీ వేయాలండి. ఇది ధనియాల పొడి. నేను కడాయిలో కొద్దిగా ఆయిల్ మరియు కొద్దిగా నెయ్యి కలిపి తీసుకున్నానండి. ఇప్పుడు నేను జీలకర్రను వేస్తున్నాను, లవంగం, దాల్చిన, ఉల్లిగడ్డ ముక్కలు. ఒక నిమిషం ఉల్లి ముక్కలు ఫ్రై చేసి పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ 3 స్పూన్స్ ఉంటుందండి. ఇది ఎక్కువగా వేయకపోతే కూర అసలు టేస్ట్ అస్సలు బాగోదు. నేను మీల్ మేకర్ అంటే ఇది న్యూట్రీ కింగ్ ప్యాకెట్, ఒక ప్యాకెట్ తీసుకున్నాను. ఇలా కలుపుతూ ఫ్రై చేయాలి. స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టి 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు మీల్ మేకర్ని వేస్తున్నాను. స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టి 3 నుంచి 4 నిమిషాలు వీటిని ఫ్రై చేయాలి. పసుపు వేస్తున్నాను. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయాయండి. మెంతాకు వేస్తున్నాను. పచ్చిదైనా వేసుకోవచ్చు, ఎండినదైనా వేసుకోవచ్చు. కొంచెం ఎక్కువగానే వేయాలి. ఇప్పుడు బీరకాయ ముక్కలను వేస్తున్నాను. స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోవాలి. ఇలా కలుపుకోవాలి. 1 పించ్ ధనియాల పొడి, రెడ్ చిల్లీ పౌడర్, కారం, ఒక పండు మిర్చి. ఇది స్కిప్ కూడా చేసుకోవచ్చు, లేదనుకుంటే స్కిప్ చేయొచ్చు. స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టి 3 నిమిషాలు ఫ్రై చేయాలి. ఇప్పుడు 3 మినిట్స్ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. దీన్ని వేరొక బౌల్లో, కడాయిలో వేస్తున్నాను. టమాటో ప్యూరీని ఈ బౌల్లో వేసుకున్నాను, ఈ గిన్నెలో. ఇప్పుడు దీన్ని దీంట్లో ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. కడాయిలో కొద్దిగా వాటర్ వేస్తున్నాను. దీన్ని కర్రీలో పోస్తున్నాను. స్టవ్ వెలిగించి ఇది కర్రీని స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా కలుపుకోవాలి. సాల్ట్ వేస్తున్నానండి. స్టవ్ ఫ్లేమ్ని కొద్దిగా మీడియంలో పెట్టి మూత పెట్టానండి. 2 మినిట్స్ తర్వాత లిడ్ తీసి ఒకసారి కర్రీని కలుపుతున్నాను. మరో 3 నిమిషాల తర్వాత లిడ్ తీస్తున్నాను. స్టవ్ ఫ్లేమ్ పెద్దగా చేసి ఇలా కలుపుతూ ఉండాలి.
ఫ్లేమ్ కొద్దిగా మీడియంలో పెడుతున్నాను. సోయాబీన్ ముక్కలని మెత్తగానే ఉడికించుకోవాలండి, లేదంటే కర్రీ టేస్ట్ బాగోదు. చూడండి, ఇందులో ఇప్పుడు వాటర్ అంతా కూర పీల్చేసుకుంది. నేను మరికొన్ని నీళ్ళు పోస్తున్నాను. కర్రీ ఉడకడానికి 2 గ్లాసులు నీళ్ళు పడతాయండి టోటల్గా. ఇప్పుడు నేను లిడ్తో క్లోజ్ చేస్తాను. 5 మినిట్స్ తర్వాత నేను లిడ్ తీసేస్తున్నాను. ఇలా కలుపుకొని లిడ్ పెట్టేస్తున్నాను. 3 మినిట్స్ తర్వాత లిడ్ తీసేస్తున్నాను. కర్రీ ఉడికిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్లో వేసుకోబోతున్నానండి. చూడండి, ఎంతో healthy and tasty soya chunks and beerakaya curry ready అయిపోయిందండి. నేను కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నాను. దీన్ని ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching. Please like, share and subscribe.